ఐనవోలు మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన రుషిగాని రాజేశ్వరరావు రెండు లక్షల యాభై వేల రూపాయలు మరియు వేలేరు మండల కేంద్రానికి చెందిన నోముల ప్రతాప్ రెండు లక్షల యాభై వేల రూపాయలను మొత్తం ఐదు లక్షల రూపాయల విలువ గల ఎల్ఓసీలను మాజీ ఉప ముఖ్యమంత్రి, stationghanapur ఎమ్మెల్యే kadiyam sri hari వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స కోసం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం ఎమ్మెల్యే దృష్టికి రావడంతో వెంటనే స్పందించి తమకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసీలను అందించిన ఎమ్మెల్యేకి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు, బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తోందని అన్నారు. ఆరోగ్యశ్రీలో వర్తించని వ్యాధులకు, ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు వైద్యానికి అయ్యే ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య చికిత్సకు అవసరమైన ఆర్థిక సహాయం బాధితులకు అందిస్తోందని అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.